Hello movie lovers, welcome back to Filmy Bowl. Adivi Sesh తన పేరుని మార్చుకున్నాడంట. అది కూడా సన్నీ లియోన్ వల్ల మార్చుకున్నాడంట. అసలు ఆ స్టోరీ ఏంటి, తను ఎందుకు పేరు మార్చుకోవాల్సి వచ్చిందో మనం కథలోకి వెళ్ళే ముందు ఫిల్మీ బౌల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So coming to the video, సాధారణంగా ఇండస్ట్రీలో హీరో హీరోయిన్స్ తమ పేర్లు మార్చుకుంటూ ఉంటారు. కొంతమంది పాత పేర్లు కలిసి రాక తమ పేర్లలో అక్షరాలను తీసేయడమో లేకపోతే కొత్త అక్షరాలని కలపడమో చేస్తుంటారు. హీరో అడివిశేష్ మాత్రం హీరోయిన్ సన్నీ లియోన్ వల్లనే తాను పేరు మార్చుకుంటున్నట్లు చెప్పుకొచ్చాడు. అసలు ఆ కథ ఏంటంటే, అడివిశేష్ తెలుగులో విలక్షణమైన హీరోల్లో ఒకడు. చిన్నతనం నుంచి నటనపై ఆసక్తితో అమెరికా నుంచి ఇండియాకు వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యాడు. సొంతం సినిమాలో ఒక చిన్న పాత్రలో మొదటిసారి శేష్ వెండితెరపై కనిపించాడు. ఇంకా దీని తర్వాత అవకాశాల కోసం తిరిగినా ఎవరూ పట్టించుకోపోయేసరికి తానే నిర్మాతగా, డైరెక్టర్గా ఒక కథను రాసుకుని కర్మ అనే సినిమాను తెరకెక్కించాడు. ఈ సినిమా ఆశించిన ఫలితాన్ని అందించలేకపోయినప్పటికీ విభిన్నమైన కథగా ప్రేక్షకులు ఆదరించారు. కర్మ సినిమా తర్వాత శేష్కు అనుకోకుండా పంజా సినిమా ఛాన్స్ వచ్చింది. పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన ఈ సినిమాలో శేష్ విలన్గా కనిపించాడు. పంజా సినిమా శేష్ జీవితంలో ఒక మైలురాయి అని చెప్పొచ్చు. అతడి విలనిజానికి అభిమానులు ఫిదా అయ్యారు. పంజా సినిమా హిట్ కాలేదు, కానీ శేష్కు మాత్రం వరుస అవకాశాలను తీసుకొచ్చింది. పంజా తర్వాత బలుపు, బాహుబలి లాంటి సినిమాల్లో విలన్గా నటించి మెప్పించాడు. విలన్గా సపోర్టింగ్ రోల్స్ చేస్తున్న సమయంలో శేష్ తనలో ఉన్న రచయితను నిద్రలేపాడు. ఒక మంచి కథను రాసుకుని హీరోగా లాంచ్ అయ్యాడు. అదే క్షణం. టూ థౌజండ్ సిక్స్టీన్లో ఈ క్షణం మూవీ రిలీజ్ అయింది. ఈ సినిమా భారీ విజయాన్ని అందుకోవడంతో ఈ కుర్ర హీరో ఇక వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. గూఢచారి సినిమాలో శేష్ స్టార్ హీరోగా మారిపోయాడు. ఎవరు, మేజర్, హిట్టు లాంటి సినిమాలతో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నాడు. ప్రస్తుతం గూఢచారి టూ సినిమాతో బిజీగా ఉన్నాడు అడివిశేష్. తాజాగా ఒక ఇంటర్వ్యూలో తన పేరు మార్చుకోవడానికి గల కారణం చెప్పుకొచ్చాడు. శేష్ అసలు పేరు అడవి సన్నీ చంద్ర. చిన్నతనం నుంచి అమెరికాలో పెరగడంతో అక్కడే చదువును పూర్తి చేశాడు. ఇక అప్పట్లో అమెరికాలో శృంగారతార సన్నీ లియోన్ ఎంత ఫేమసో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దీంతో స్కూల్లో శేష్ ఫ్రెండ్స్ అందరూ అతన్ని సన్నీ సన్నీ అని ఏడిపించేవారట. ఆ టార్చర్ భరించలేక శేష్ వాళ్ళ నాన్నగారితో తన పేరు మార్చుకుంటానని చెప్పాడంట. స్కూల్లో అందరూ సన్నీ సన్నీ అని ఏడిపిస్తున్నారు, నేను పేరు మార్చుకుంటాను అనగానే నాన్న అయితే శేష్ అని పెట్టుకో అన్నారు. అదేంటి అంటే, నాకు సునీల్ గవాస్కర్ అంత ఇష్టంతో నీకు సన్నీ అని పేరు పెట్టాను, నీ పేరు సా అనే అక్షరంతో రావాలని పంతులు చెప్పారు, అందుకే శేష్ అని పెట్టుకో అని నాన్న చెప్పారు. అప్పటి నుంచి నా పేరు అడివి శేష్గా మారిందని చెప్పుకొచ్చాడు. ఇలా సన్నీ లియోన్ వలన శేష్ పేరు మారింది. ప్రస్తుతం ఈ వాక్యాలు నెట్టింట వైరల్గా మారాయి. మరెన్నో మూవీ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి Filmy Bowl.